కూటమి ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితి అధ్వాన్నంగా మారింది. పట్టించుకున్న నాదుడే కరువయ్యారు. కూటమి ఎమ్మెల్యేలే ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితిపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు ప్రభుత్వ ఆసుపత్రిలో వసతులు, వైద్యుల కొరతపై అసహనం వ్యక్తం చేశారు జనసేన ఎమ్మెల్యే వరప్రసాద్. గత ప్రభుత్వ హయాంలో ఏడాదికి 360 డెలివరీలు జరిగితే కూటమి హయాంలో కేవలం 60 మాత్రమే జరుగుతున్నాయన్నారు. ఏడాది నుంచి గైనకాలజిస్టును నియమించాలంటూ అధికారులకు చెప్తున్నా పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఓపీ లేదు, డెలివరీ లేదు. 350 మంది డెలివరీస్ జరిగినాయి ఇక్కడ. 350 డెలివరీస్ హాస్పిటల్ డెలివరీస్ జరిగాయి. ఈ సంవత్సరం 64 డెలివరీస్. ఏం చెప్పాలా, ఎవరికి చెప్పుకోవాలా? సర్జరీ చేయడానికి ఎక్విప్మెంట్ లేదు. దేంట్లో ఆర్థోపెడిక్స్ 25 lakhs పెట్టి ఆర్థోపెడిషియన్కి మనం ఎక్విప్మెంట్ సప్లై చేయండి అని బాబు అని అడుగుతున్నారు. Am I right? So అక్కడ సర్జరీస్ జరగట్లా. డాక్టర్లు ఉండి సర్జరీలు జరగకపోవటం, ఎక్విప్మెంట్ లేకపోవటం ఒకటైతే, ఎక్విప్మెంట్ ఉండి డాక్టర్ లేక జరగకపోవటం ఇంకోటి.